హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే నిన్న చిన్నపిల్లల ఐటమ్ వచ్చింది, ఆడపిల్ల ఐటము. చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటము, చాలా చాలా కొత్త మోడల్ అనమాట. అమ్మ ఈ లైట్ ఆపి, ఇది వీడియో దీనిలోకి వస్తుంది. ఒకసారి మీకు ఐటమ్ అనేది చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సులు, చిన్నపిల్లల ఆడపిల్లల డ్రెస్సులు. మనకి 24 నుంచి మనకు 34 సైజు వరకు, 34 40 సైజు వరకు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా మంచి మోడల్స్. ఒకసారి అవి చూపిస్తాను, ఒకసారి రేట్లు కూడా చెప్తాను. బయటికి మనకి ఎంత తేడా వస్తాయి అవి ఆల్రెడీ బయట పెద్ద షాపుల్లో చూశాను. ఇప్పుడు నేను చూపించబోయే ఐటము మనకేంటంటే మనకి 2000 2500 మధ్యలో ఉన్నాయన్నమాట బాక్స్ ఐటమ్. అలాంటి ఐటము మన దగ్గర చాలా అంటే చాలా మార్జిన్తో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒకసారి ఐటమ్ అయితే చూడండి అమ్మ, ఒకసారి ఇది
ఇస్తాను.
చూడండి. మోడల్ ఫ్రాకు ఓపెన్ చేయి, ఒక్కొక్క ఐటమ్ ఒకసారి ఓపెన్ చేయి, ఇక్కడికి వచ్చి ఓపెన్ చేయి. అది
చేసుకోవాలా ఇంకా?
కంప్లీట్గా క్యాటలాగ్ ఐటము, బాక్స్ ఐటమ్ అంట, మంచి క్వాలిటీ. చూడండి అంతా స్టోన్ ఐటము. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతమ్మా దీని కాస్ట్? ఒకసారి ఇవి మోడల్స్ అన్నీ పూర్తిగా చూడండి. ఇంకొక ఐటమ్ తీ,
కాస్ట్ ఎక్కడుంది? లేదు కదా.
కాస్ట్ చెప్దాంలే. ఇవన్నీ కూడా మనకి 800 నుంచి 1500 లోపు అనమాట. మంచి క్వాలిటీ, మంచి మోడలు, మంచి ఐటము. ఇది ఒకటి చూడండి, బెనారస్ లెహంగా జాకెట్టు. లంగా కూడా మనకి ఏంటంటే డిజిటల్ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంది. నెక్ కూడా మంచి డిజైన్ వచ్చింది చూడండి. లంగా కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా. వచ్చి రాగానే మా పాపకైతే ఒకటి తీసుకున్నాను, చున్నీ కూడా వచ్చింది. ఇంకోటి తీయమ్మ. ఇందులో మనకి 2-3 కలర్స్ వస్తాయి. ఇందులో మనకి 2-3 రంగులు వస్తాయి. సైజులు కూడా మనకి 24 నుంచి 34 వరకు సైజులు వస్తాయి అన్నమాట. ఇదే టైప్లో ఇది ఒక మోడల్ చూడండి అమ్మ, దీని ఫోటో లేదా. ఇది లంగావాణి అనమాట. చిన్నపిల్లలకి లెహంగా, బనారస్ హ్యాండ్స్, పట్టు బాడీ వస్తుంది, చున్నీ కూడా బనారస్ వస్తుంది. చూడండి, అంటే అన్ని సైజులు చూపించట్లేదు, మోడల్కి ఒకటొకటి చూపిస్తున్నాను అనమాట. ఎంత బాగుందంటే చూడండి పూర్తిగా. క్వాలిటీ కూడా చాలా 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 బాగా వచ్చింది క్వాలిటీ కూడా. ఇంకో నెంబర్ తీయమ్మ. ఏ మోడల్కి ఆ మోడల్ చాలా డిఫరెంట్ అనమాట. అంటే ఇక పాత ఐటమ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు నుంచి నేను ఇంకా వీడియోస్ స్టార్ట్ చేశాను కదా, అవన్నీ అనేసి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినాయన్నీ కూడా మీకు చూపిస్తాను అనమాట. బాబా బాబా బాబా, ఇది ఒకటి చూడండి ఎంత బాగుందో. పార్టీవేర్ ఫ్రాక్ అనమాట. మంచి బెల్లీ హ్యాండ్స్ వచ్చింది. అలా ఉండమ్మ ఒక్క నిమిషం కదుపుకు చూడడానికి ఇలా వస్తుంది. ఇది మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. క్లాత్ కూడా క్రేప్ క్లాత్ అనమాట. ఇందులో కూడా 4 కలర్స్ వచ్చాయి, సైజులు ఉంటాయి.
మడతలో
మంచి క్వాలిటీ ఐటము. మనకి చాలా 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 మంచి మార్జిన్ రేట్తో మన దగ్గర అనేది ఉంటుంది అనమాట. బయటికి మన దగ్గరికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మామూలుగా ఏంటంటే మన పల్లెటూరు సైడు షాపులు ఏంటంటే ఇంత క్వాలిటీ ఐటమ్ తేరు. ఎందుకంటే అందరూ ఎక్కువ బేరాలు ఆడుతున్నారు కొనరనేసి.
నెట్
మనకి వాణి కూడా చాలా చాలా బాగా వచ్చింది. ఇది లంగా వాణి, వాణి కూడా జార్జెట్ వాణి వచ్చింది. వాణి కూడా మొత్తం వర్క్ వచ్చిందనమాట. ఇది ఫోటో ఉంటుంది ఒకటి, వేరే పీస్ తీయమ్మ. చూడండి మొత్తం బెనారస్ ప్యాటర్న్. ఇప్పుడు అంతా ట్రెండింగ్ అంతా కూడా ఇదే అనమాట.
5 అయిపోయింది.
5 నెంబర్స్ అయిపోయా? ఇంకోటి ఏదైనా పీస్ తీయు, అందులో కలర్స్ అవి ఉంటాయి కదా. అలాగే మనకి ఏంటంటే రోజుకు ఒక ఐటెం చొప్పున మీకు పెడుతుంటాను. ఇది ఆ మోడల్లో కలర్ ఇది కాకుండా ఇందులో ఒక ఫోటో ఉంటుంది చూడు. చూసారు, ఏ మోడల్కి ఆ మోడలే డిఫరెంట్ అనమాట. మా పల్లెటూరులో ఇంత మన సంతపేటలో అది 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 ఫోటో పడింది దీనిదే. ఇదిగోండి చూసారా, మంచి క్వాలిటీ ఐటము. మీరు ఎక్కడన్నా ఈ కంపెనీ చెక్ చేసుకోవచ్చు, రేటు కానీ అంతా సేమ్ ఇదే ప్యాటర్న్ వస్తుంది. చూసారా, ఇవన్నీ అంటే ఎప్పటికప్పుడే మోడల్స్ అనేవి మారిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి మోడల్స్. ఇంకేంటంటే మనకి ఈరోజు కూడా కొంత ఐటమ్ అనేది వస్తుంది. అదేంటంటే మీకు నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఇక్కడ ఏంటి ఉందా కమ్మా, అవేంటవి
అవి
తీ, అవి 2 బాక్సులు తీ.
పెద్ద సైజు అందులో అంతే.
మన సంతపేటలో అంటే ఈ ఛానల్ పెట్టడం కూడా ఏంటంటే మనకి సుమారుగా మన ఈ మండలం ఇలాగ ఈ పల్లెటూళ్ళు ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంత మంచి ఐటమ్ ఉందని చాలామందికి తెలియక టౌన్ వెళ్ళిపోతే మనకి సిటీకి వెళ్ళిపోతున్నారు. ఇక ఇప్పుడు ఈ పాప సైజ్ అనమాట. సిటీకి వెళ్ళిపోతున్నారు. సిటీకి వెళ్ళిపోయి ఎక్కువ రేట్లు ఇచ్చి కొనుక్కుంటున్నారు అనమాట. చూడు మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చాలా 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 బాగుంది. చూసారా ఎంత బాగుందో, ఇంకా ఎక్సలెంట్ అనమాట.
ఒకసారి వేసుకొని తీస్తారా?
కాంబినేషన్ చూడండి, మంచి బ్రైట్ కాంబినేషన్ అనమాట. పైది వేసుకున్నా కింద వదిలేసావు, ఏం తెలుస్తుంది అలాగా.
రెండు వేసుకొని అప్పుడు తీద్దిగా నాకైతే పడిపోతుంది.
అది పడిపోతే సరిపోతులే, పర్లేదు అలా ఉంచు.
చూసారు కదా, ఇంకా చాలా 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 మోడల్స్ ఉన్నాయి. అవి రోజుకు ఒక మోడల్స్ చొప్పున, రోజుకు ఒక వెరైటీ చొప్పున. ఒక ఇవి ఆడపిల్లలవనే కాదు, ఇది ఆల్రెడీ అక్కడ చూపించాం కదా సైజులు అనమాట.
పెద్ద సైజ్ అది.
24 to 40 size వరకు కూడా వస్తాయి ఇవి. మన కాస్ట్ కూడా చెప్పాను కదా, చాలా అంటే చాలా అంటే చాలా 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 రీజనబుల్గా ఉంటాయి కాస్ట్ కూడా. మంచి మంచి ఐటమ్, మంచి మంచి ఐటమ్ వస్తుంటుంది. ఇవేంటంటే నిన్న వచ్చిందనమాట, నిన్న వచ్చిన ఐటమ్ ఈరోజు పెట్టాను. నిన్న మనం ఇంకా ఛానల్ పెట్టి ఫస్ట్ వీడియో చేసాం కదా, ఇది సెకండ్ వీడియో అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలాగే మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతుంటాం, మంచి మంచి ఆఫర్స్ కూడా పెడుతుంటాం. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే ఏ బట్టల రేట్లు ఎలా ఉంటాయి, ఏ క్వాలిటీ ఎలా ఉంటుంది, ఏది ఎంత రేట్లో ఉంటుంది అనేది మీకు పీస్ టు పీస్ ప్రతిదీ కూడా వివరిస్తాను. ఎందుకంటే నాకు సుమారుగా 17 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ బట్టల షాప్లో. అందువల్ల ఏంటంటే ప్రతిదీ కూడా మీకు చెప్తాను. చాలామంది బట్టల్లో చాలా చాలా మోసపోతారనమాట. అలా కాకుండా ప్రతిదీ కూడా జెన్యూన్గా ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ ఏంటంటే బాక్స్ ఐటమ్ అనమాట. అదే లూజ్ ఐటమ్ అయితే చాలా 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 తక్కువ ఉంటాయి రేట్లు. అవి దీని తర్వాత వీడియో అది చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నేను మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మంచి మంచి ప్రతి ఐటమ్, ఏ ఐటమ్ కూడా వదిలేకుండా మనకి ప్రతి ఐటమ్ కూడా మీకు రోజుకొక వీడియో చొప్పున చేస్తాను. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి రోజుకొక ఆఫర్ చొప్పున ఉంటుంది అనమాట. ఏదో చిన్నపిల్లల డ్రెస్ కానివచ్చు, ఆడపిల్లల డ్రెస్ కానివచ్చు, శారీస్ కానివచ్చు, జీన్స్ కానివచ్చు, రోజుకొక ఐటమ్ చొప్పున ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ వీడియో చూసి ఎవరైతే మనకి అది సెలక్షన్ చేసుకుంటారో వాళ్ళకి చాలా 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 రీజనబుల్గా ఉంటుంది అనమాట. సుమారుగా మనకి ఒక 500 ఐటమ్ అయితే 100-150కి ఇచ్చేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసం రోజుకు ఒక పీస్ చొప్పున పెట్టాలనేసి అనుకుంటున్నాను అనమాట. అది రేపటి నుంచి అనేది స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఈ వీడియో అయిపోయింది కదా, రేపు నుంచి అవన్నీ కూడా మనకి షార్ట్స్లో వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన చుట్టాలకి వాళ్ళకి, మన పక్కింటి వాళ్ళకి వాళ్ళకి అందరికీ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే బయట చాలా బట్టల రేట్లలో తెలియక చాలా మోసపోతున్నారు కాబట్టి మనం చాలా జెన్యూన్గా ఇస్తాం. ఎందుకంటే నేను ఇక్కడ ఎవరికి జీతం ఇవ్వక్కర్లేదు. ఈ పాపకి నాకు ఏంటంటే కరెంటు బిల్లు కూడా 200-300 కన్నా ఎక్కువ రాదు. జస్ట్ మా మార్జిన్ వేసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.